లోకాన శాశ్వత ఆనందమేమి లేదా? అంటే క్రైస్తవులందరూ ఏమవ్వాలని? నుజ్జు నుజ్జు అంటే ఆనందం అనేది లేదా? పరిశుద్ధాత్ముడు ఏమంటాడు, ఏమిస్తాడంటే? Holy Spirit want to give you. పరిశుద్ధాత్మ ఫలాలేంటి? ప్రేమ, సంతోషము. అంటే సంతోషం ఉండదా? లోకాన శాశ్వత అంటే పరిశుద్ధాత్మ ఇచ్చే శాశ్వత ఆనందమా, టెంపరీ ఆనందమా? శాశ్వత ఆనందం. మరి పాట ఎక్కడి నుంచి వచ్చిందండి? అవునా? అంటే మనం ఇప్పుడు ఎలాగున్నాము? We are kids, మనం పిల్లల వలె ఉన్నాము. అవునా? పిల్లవాని వలె పాడాము. ఇప్పుడు ఎలా ఉండాలా? పెద్దవాడు అయి ఉన్నావు. You are grown up. ఆది సంఘం కష్టాలు పడ్డది, ఆది సంఘం చనిపోయింది, ఆది సంఘానికి అన్ని ఇబ్బందులే ఉన్నాయి. కానీ ఆది సంఘానికి ఇది ఎక్కుతుందా? ఎక్కదు. ఆది సంఘం ఎదగాలి ఇంకా. The church has to grow. పొందవలను ఈ కొద్ది సమయంలో ఎన్నో, పైగా ఒకటి కూడా కాదంట, ఎన్నో. అయ్యా, పొందవలను అంటే వాడికి లైసెన్స్ ఇస్తున్నావా లేదా? రాసి సంఘంలో లైసెన్స్ ముద్రించి ఇస్తున్నాం. ఏసునామాన్ని శ్రమ పెట్టు అనండి. కాలంలో ఏసునామాన్ని పోగొట్టట్లు ఏం చేస్తున్నామండి? పాట పాడి ఆహ్వానిస్తున్నామండి. దారా బాబు దా, ఎన్నో శ్రమలు పాపం. అంటే సంఘానికి వచ్చి ఏం ఆహ్వానిస్తున్నాడు? ఎన్నో శ్రమలు అంట. అంటే ఈ భూమి మీద ఉన్నంతకాలం ఏంటంట? శ్రమలు, శ్రమలు, శ్రమలు. The devil knows God. అందుకే సైతానుడు సంఘం నుంచి ఏం దొంగిలించాడంటే, he stole the revelation. ఏం దొంగిలించాడండి? ప్రత్యక్షత జ్ఞానం అన్నమాట. దేవుని యొక్క మర్మాలు, దేవుని యొక్క చిత్తము ఏంటో తెలియకుండా ఉండాలని వాడు సంఘం నుంచి దొంగిలించాడు. He stole this truths. ఇవి దొంగిలించాడు. తండ్రి కుమారుని ప్రేమిస్తున్నందుకు కుమారు పాదాల వద్దకు సైతాన్ని తీసుకొని వచ్చాడు. కుమారుడు సంఘాన్ని ప్రేమిస్తున్నందుకు ఇప్పుడు సంఘం పాదాల వద్దకు ఎవరు రావాలా? సైతానుడు రావాలి. ఇప్పుడు చెప్పండి, ప్రార్థన దేవుని చిత్తమా కాదా? ఎస్, అది దేవుని చిత్తము, అది తండ్రి చిత్తము, కుమారుని చిత్తము, పరిశుద్ధాత్ముని యొక్క చిత్తము. హల్లెలూయా. ఆయన చిత్తము మరి కుమారుడి జీవితంలో జరిగిందా లేదా? ఇప్పుడు సంఘము జీవితంలో జరగాల లేదా? ఎస్. మరి అందుకే దగ్గర దగ్గర ఇది 6 నెలలకు వచ్చేసాం. ఎన్నో నెలలకు వచ్చేసామండి? 6th month. We have come into 6th month. కొంతమందిని ఇంకా ఎక్కువ బాధపడుతున్నాడేమో. ఎందుకు బాధపడతాడు? ఇంకా ఎక్కువ ట్రబుల్ చేస్తాడు నిన్ను ఈ లాస్ట్ టైంలో. ఎందుకో తెలుసా? వెళ్ళిపోయే ముందు విలవిల విలవిల ఆడించిపోతాడంట. అందుకే విలవిల ఆడిపోతున్నాం అని చెప్పండి పక్క వాళ్ళతో. అవును, పీక్లో క్లైమాక్స్లో ఉన్నాం అనమాట. You are in the climax. ఇంకా అప్పు పెరిగిపోయింది బ్రదర్. ఏం మరణం కిందకి రావడం కానీ అప్పులు పెరిగిపోతున్నాయి, రోగాలు పెరిగిపోతున్నాయి. మరణం కిందకి రాదు, మరణం నెత్తి మీదకి వచ్చినట్టు ఉంది బ్రదర్ అని ఉందా? You are thinking that this problems are troubling you. Yes, the devil is going.
ఇది సత్యము. లోకములో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. He knows. వాడికి ఏం జరుగుతుందో తెలుసు. అరే ఈ మర్మం తెలిసిపోయింది ఈ సంఘానికి, ఇక ఈ సంఘం నుంచి ఖాళీ చేసేయాలి. నెక్స్ట్ మన పని ఏంటంటే ఇంక మనం సైతాన్ని గురించి, కష్టాల గురించి, రోగాల గురించి, అప్పుల గురించి, దీని గురించి మనం ఇంకా ఆలోచించాం. ఎలాగ లోకాలను విడిపించామా, ఆ రాజ్యాన్ని ఈ రాజ్యాన్ని, ఈ పనిలోనే ఉంటాం మనం బిజీగా. హల్లెలూయా. You will be busy delivering the city, state, nation and world. అవునా? ఈ పట్టణాన్ని, అవునా, ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని విడిపించే పనిలో బిజీగా ఉంటామని తప్పితే లేమి, వ్యాధి, ఈ ప్రేయర్స్ చేయమే చేయము మనం. హల్లెలూయా. ఎంతమందికి కావాలి జీవితము? Yes, this is going to begin. అందుకే రాజులైన యాజక సమూహముగా చేశాడంట మనం. We are priest but also kings. We are priests but also kings. So get ready for this glorious anointing and power. ఎఫెసీయులు మొదటి అధ్యాయము 22వ వచనము. Ephesians chapter 1 verse 22.
మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి
ఆగండి, ఎవరు ఎవరి పాదముల కింద పెట్టారు? తండ్రి కుమారుడి పాదాల కింద పెట్టాడు. సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి,
సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను.
హల్లెలూయా. ముందు యేసయ్య కింద పెట్టి, పాదాల కింద పెట్టి, ఇప్పుడు యేసయ్యని, అవునా, ఇప్పుడు యేసయ్యని దేని శిరస్సుగా పెట్టాడంట? సంఘానికి శిరస్సుగా పెట్టాడంట. ఎందుకని? ఇప్పుడు సమస్తము దేని పాదాల కిందకి రావాలా? సంఘం పాదాల కిందకి రావాలా. హల్లెలూయా. ఆ తర్వాత వచనం కూడా చదువు. ఆయన పాదముల కిందకి సమస్తాన్ని పెట్టి ఆయన సంఘానికి శిరస్సుగా చేసి, చదవమ్మ 23.
ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును
ఆగండి, ఇప్పుడు సంఘాన్ని ఏం చేశాడు? ఆయన శరీరం అంటున్నాడు. హల్లెలూయా.
పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది.
అంటే నింపుతున్నాడు అంట సంఘాన్ని. దేంతో నింపాలా అంటే దేంతో నింపుతున్నాడు? నా పాదాల కిందకి సైతానుడు ఎలాగొచ్చాడో అలాగే నీ పాదాల కిందకి కూడా సైతానుడు రావాలని ఏం చేస్తున్నాడంట? సంఘాన్ని నింపుతున్నాడంట. He is filling the church with power, with word of God, with revelation. Hallelujah. ఆయన సంఘాన్ని వాక్యముతోటి, మర్మాలతోటి, అద్భుతాలతోటి నింపుతున్నాడంట, దర్శనాలతోటి. He is filling the church. ఆయన్ని ఎలాగైతే తండ్రి నింపాడో, అవునా, ఆయన పాదముల కిందకి సమస్యలు తీసుకొచ్చాడో, ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? సంఘాన్ని నింపుతున్నాడంట. చూడండి, కడవరి సంఘం వరకు దేవుడు ఈ మర్మాలు దాచిపెట్టాడా లేదా? ఇవి బైబిల్లో ఉన్నాయా లేదా? అప్పుడు కూడా ఉన్నాయి. కానీ బైబిల్ ఏంటంటే అది is the past, present and future. There is no time. అవునా? బైబిల్లో 10,000 సంవత్సరాలు, 4,000 సంవత్సరాలు ముందున్నాయి, అవునా, 2,000 సంవత్సరాల తర్వాత ఉన్నాయి, క్లైమాక్స్లో ఉన్నాయి, దీని తర్వాత ఏం జరుగుతుందో ఉంది, దీని తర్వాత యుగ యుగములు ఏం జరుగుతుందో కూడా బైబిల్లో ఉంది. Bible is a timeless book.
కానీ ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు వాటిని సంఘానికి తీస్తాడంట. మరి కృపాయుగములో ఆఖరి యుగం అన్నమాట. We are in the climax end time of grace. అంటే కృప ఎంత పవర్ఫుల్గా ఉంటుందో ఇంకా సంఘము చూడలేదు. అవునా? కృపను కేవలం ఒక బోధగా చూస్తున్నారు. కృప ఎంత శక్తివంతమైందంటే సైతానుడు వచ్చి సంఘం పాదాల కింద పడి ఏం చేస్తాడంట? నమస్కరిస్తాడంట. హల్లెలూయా. ఇంక వాడు నిన్నేమన్నా దోచుకోగలడా? నాశనం చేయగలడా? ఎవరన్నా చేతబడి చేశారు అనుకోండి, ఏం చేస్తాడు? నీ మీదకి వచ్చి వస్తాడా? వస్తాడా? అమ్మో, ఒక వస్తాడు, వచ్చి ఏం చేస్తాడు? నమస్కరించి పోతాడు. ఏవా వెళ్ళావంటే వెళ్ళాను, ఏం చేసావంటే నమస్కరించి అంతకుమించి ఆన్లైన్ చేయగలను అంటాడు. హల్లెలూయా. అవునా? లోపలికి వెళ్ళి దూరి ఇబ్బంది పెట్టి హాని పెట్టి ఇది చేయడు. అంటే క్రైస్తవులకు చేతబడి లేదు. ఉంటే మంచిదే, పంపించు. ఏం చేస్తాడు? వచ్చాడు, ఏం చేస్తాడు? ఎంత దురాత్మలన్నీ పంపించాడు అనుకోండి, మొత్తం భూలోకంలో అందరూ పంపిస్తున్నారు అనుకోండి, దురాత్మలు ఏం చేస్తాడు? వచ్చి నమస్కరించి వెళ్ళిపోతూ ఉంటారు, నమస్కరించి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు లోకం ఏమనుకుంటుంది? దేవుడు సంఘాన్ని ప్రేమించాడు. హల్లెలూయా. That's how, that is the proof that God has loved the church. మరి యేసు తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు మరి సంఘాన్ని ప్రేమించారనడానికి కారణము ఈ దర్శనము నెరవేరాల. This is the proof. అందుకే ఇప్పుడు నీ ప్రార్థనలో చాలా ముఖ్యమైన ప్రార్థన అనమాట. You need to pray, this is the will of God. రోమీయులు 8:32.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
హల్లెలూయా. చూడండి, తండ్రి కుమారుణ్ణి ప్రేమించి ఏం అప్పగించాడంట? సమస్తమును కుమారుడికి అప్పగించాడంట. మరి సంఘాన్ని ప్రేమించి మరి ఇప్పుడు తండ్రి సంఘానికి అంటే కుమారుణ్ణి అప్పగించేశాడు కాబట్టి సమస్తాన్ని మనకి అప్పగిస్తాడంట. హల్లెలూయా. అప్పగించకుండా ఏదైనా ఉంటాడా? అవునా? ఎన్ని అప్పగిస్తాడు? తలనొప్పి, జలుబు, అవునా, sinus, migraine, brain tumour, brain cancer, blood cancer, uterus problem, గడ్డుతనము, financial problem, తుఫాను, ఎనీ ప్రాబ్లం ఏదైనా సరే ఆయన ఏం చేస్తాడంట? సమస్తమును ఎవరికి అప్పగించాలంట? సంఘానికి అప్పగించేయాలంట. హల్లెలూయా. తండ్రి కుమారుణ్ణి ప్రేమించి సమస్తాన్ని ఎలాగ అప్పగించాడో, మరి దేవుడు సంఘాన్ని ప్రేమించాడు గనక, కుమారుణ్ణి చేశాడు గనక సమస్తమును సంఘానికి ఏం చేయాలా? అప్పగించాలి. He has to give all things to the church, all things to the church. 1 John chapter 5 verse 14 and 15. మొదటి యోహాను 5వ అధ్యాయము 14, 15.
చదువు.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది.
హల్లెలూయా. మనకి కలిగిన ధైర్యం ఏదనగా, చదువమ్మా.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను.
అంటే ఏం చేయాలంటే ఆయన చిత్తము తెలిసినా మనం ఏం చేయాలంటే ఆ చిత్తాన్ని అడగాలంట. పక్కన వాళ్ళు చెప్పండి, ఆయన చిత్తాన్ని అడగాలంటానండి. ప్రార్థన, prayer is a proof that you are accepting God's will. దేవుని చిత్తము నీలో నెరవేరాలి అని నీలో రుజువు కావాలంటే నువ్వేం చేయాలా? ఆయన చిత్తాన్ని పట్టుకొని ప్రార్థించాలి. హల్లెలూయా. So when you pray the will of God, that is the proof that you want God's will to be fulfilled in your life. దేవుని చిత్తాన్ని ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో అప్పుడు అది రుజువు అన్నమాట. ఓహో, వీళ్ళకి నా చిత్తము నెరవేరాలనే ఆశ ఉంది. ఇప్పుడు నీలో మరణకరమైన రోగం ఉండి నేను చెప్తున్నాను కదండి. అందుకే సంఘానికి చుట్టం చూపులా వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు కాదు ఇది. అవునా? అలాంటి వాళ్ళు అందుకనే సంఘములో ఇది సంఘానికి, ఎవరికండి? సంఘానికి. ఎందుకంటే దేవుడు ఎవరిని ప్రేమించాడో వాళ్ళకి వారి చిత్తాన్ని బయలుపరుస్తాడంట. చదువమ్మ, read it one more time.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అన్నది. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించును అని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము.
హల్లెలూయా. అవునా? మనకి ఎప్పుడు కలుగుతాయంట? వేడుకోకముందా, వేడుకున్నాక? వేడుకున్నాక. అంటే వేడుకుంటున్నప్పుడే మనకు కలుగుతాయంట. అంటే ఇప్పుడు మీకు అందరికీ రకరకాల వయసులు ఉండొచ్చు, 20 ఉండొచ్చు, 15 ఉండొచ్చు, 40, 50, 60, 70, 80 కూడా ఉండొచ్చు. ఈ 80 ఏళ్ళు శ్రమలో, రోగాలు, బీపీలు, షుగర్లు ఎన్ని చూసి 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 ఇవన్నీ లొంగిపోతాయా? నిజమా కాదా? అందుకే దేవుడు 6 నెలల పాటు వాక్యాన్ని బోధిస్తున్నాడు. ముందు ఏం మారాలా? నీ మైండ్ మారాలా. హల్లెలూయా. ఏం మారాలా? నీ శరీరంలో ఇంకా మారలేదేమో, రిపోర్ట్లు నార్మల్కి రాలేదేమో, కానీ నీ మనసు మారాలి. ఏంటది? ఇది దేవుడు నేను అడుగుతున్నాను, నా దేవుడు నన్ను విడిపిస్తాడు, ఇక ఎన్నడూ బాధ పెట్టని ఆయన చిత్తాన్ని మనం ఎరిగిన ఎడల మనము వేడుకుంటే అది ఆయన మన జీవితంలో నెరవేరుస్తాడంట. You need to ask God to fulfil this. ఎంతమంది నమ్ముతున్నారు ఈ దర్శనం ఆయన చిత్తమని? 100% ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా. అవునా? అందుకే నీ శరీరంలో ఎంత బాధ ఉన్ని, ఎంత వేదన ఉన్ని, ఎంత కష్టం ఉన్ని, ఎంత అప్పు ఉండని, మరణం రేపు చనిపోతావని డాక్టర్ చెప్పినా పర్లేదు, ఈరోజు నీవు ఈ సంఘానికి వచ్చావంటే ఆ రేపు కాస్త నెవర్ అయిపోతుంది. హల్లెలూయా. The tomorrow becomes never. Hallelujah.
అవునా? రేపు నేను చనిపోదాం అనుకుంటున్నామేమో, ఆ రేపు నెవరైపోతుంది. హల్లెలూయా. ఇంక నేను బతకలేను, ఈ రోగము, నా అప్పులు, నా బాధ, కష్టము. No, God can turn. అవునా? Let's pray the will of God. దేవుని చిత్తాన్ని ప్రార్థిద్దాం, ప్రార్థించండి. Yes, ask the Father. అయ్యా ఇదిగో నీవు ఏది దేవుని చిత్తాన్ని అని మనము దాన్ని వేడుకొని ఎడల అది మనలో నెరవేరుస్తాడని. ప్రభువా నీ చిత్తాన్ని నెరవేర్చండి. ఇదిగో ఈ సైతాను శక్తులన్నీ మా సంఘం పాదాల కిందకి రావాలా. ఎస్ లార్డ్, ఎస్, నీ చిత్తాన్ని మేము అడుగుతున్నాము. We are asking. అవును ప్రభువా, ఎవడైతే వ్యాధుల చేత, అయ్యా లేమి చేత, బాధల చేత, యాక్సిడెంట్ల చేత, సునామీల చేత, అవునా చేతబడుల చేత మరణాన్ని జయిస్తున్నారు. అవును ప్రభువా, సంఘాన్ని నానా విధాలుగా ఏ సైతానుడైతే దోచుకున్నాడో నజరేయుడైన యేసయ్యా, ఇదిగో నీవు సంఘాన్ని ప్రేమిస్తున్నావడానికి రుజువు లోకానికి చూపించు, లోకానికి చూపించు. Show the world, Lord Jesus, that you love the church. Show the world that you love the church by bringing the devil to the feet of the church. అవును, అపవాదిని సంఘం పాదాల కిందకి తీసుకురమ్మని అడుగుచున్నామయ్యా. Bring the devil. Worry in your mind, worry about health, worry about finances, worry about that, worry about this. రకరకాల వాటి గురించి మీరు వరీ అయిపోతున్నారేమో. You are getting worried. అయ్యా ఈ అపవాదిని సంఘం పాదాల కిందకి, మీరు దేవుని చిత్తమని దేన్ని అడుగుదురో దాన్ని మీరు పొందుకుంటారు. అవును, మనకు కలిగిన ధైర్యం ఏదనగా, అవును ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను ఆయన మనకు దయచేస్తాడంట. అవును, ఈ శరీరములో వ్యాధి ఉన్న, భారమున్న, అప్పున్న, కష్టమున్న అడుగు ఇప్పుడు దేవుణ్ణి. అవును ప్రభువా, ఈ సగం సంవత్సరంలోకి వచ్చేసాము. అవును, ఈ దర్శనం పెట్టి మేము 4 నెలల నుంచి ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో ఈ దర్శనాన్ని మా జీవితంలో నెరవేర్చండి. ఏ సైతానుడైతే అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడో, అవును నీవు సంఘాన్ని ప్రేమిస్తున్నావు అని చెప్పడానికి ఈ అపవాదిని సంఘం పాదాల కిందకు తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తున్నాము. ఏ ఏ శరీరాల్లో అయితే వ్యాధి, లేమి, బాధలు ఉన్నాయో అవన్నీ ఈ రోజు నుంచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాము. ఆ లేమిని, ఆ అప్పుని సమృద్ధిగా మార్చమని ఆజ్ఞాపిస్తున్నాము. ఆ భయాన్ని తీసివేయండి అయ్యా. Take out that fear, take out that sickness, take out that disease. నజరేయుడైన యేసయ్య, ఆ వ్యాధిని, ఆ దరిద్రమును, ఆ లేమిని, ఆ బాధను వారి పాదముల కిందకు లొంగిపోయేటట్టు చేయండి. Yes my Lord, we pray, mighty Holy Spirit, we pray, we pray that the church, Lord, will be glorified. నీ కుమారుణ్ణి ప్రేమించి నీవెలా సమస్తాన్ని అప్పగించావో అలాగే నీవు సంఘాన్ని ప్రేమించి సమస్తాన్ని అప్పగిస్తావు. ఇది నీ చిత్తమయ్యా. అవును, నీ చిత్తానుసారముగా ఏమి అడిగినా మాకు ఇస్తానన్నావు. అవును అవును, show the proof of the love, Lord.
రమ్మని ఆజ్ఞాపిస్తున్నాము. We command the devil and it's all the angels to come under the feet. ఇది నీ చిత్తమయ్యా, నీ చిత్తాన్ని మేము ప్రార్థిస్తున్నాం. We are praying the will, my Lord. We are praying the will. నీ చిత్తాన్ని మేము ప్రార్థిస్తున్నాము. We are praying your will, my Lord. We are praying your will. Pray, ప్రార్థించండి. Pray for another, ఇంకొక 3 నిమిషాలు. Pray for another 3 minutes. ఈ ప్రార్థన ఇక్కడే కాదు, ప్రతిరోజు మీ ఇంట్లో ప్రార్థించాలి. అవునా? Every day pray this prayer that the will of God be done in your life. Thank you, Jesus, Lord. Yes, Father, you loved the Son and you brought the devil to come and worship your Son. Lord, you loved the church, so let the devil come and worship the church. అవును ప్రభు, సైతాను వచ్చి సంఘానికి నమస్కరించి సంఘం పాదాలకు లోబడినట్లు ఇదిగో నీ చిత్తాన్ని మేము ప్రార్థిస్తున్నాము. Let your will be fulfilled in our life. ఇది నెరవేరిపోయిందయ్యా. అనేక శరీరాల్లో అద్భుతాలు జరుగుతున్నాయి. అనేకుల రిపోర్ట్లు నార్మల్కి వస్తున్నాయి. అనేకుల్లోంచి పాములు బయటికి వెళ్ళిపోతున్నాయి. Yes, we command the devils to get out of the bodies. అనేకుల శరీరాల్లోంచి పాములు, snakes are getting out of your bodies. నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.